హాయ్ అండి, ఇప్పుడైతే blouse cutting అయితే చూపించేస్తాను. ఇలా ఫస్ట్ ఎల్ స్కేల్ తీసుకొని అయితే ఇలా లైన్స్ అయితే గీసేసుకోండి ఈక్వల్గా. క్లాత్ హెచ్చు తగ్గులు ఉన్నా కానీ మనకి నీట్గా వచ్చేస్తుందండి. ఇలా ఇలా గీసేసుకున్న తర్వాత ఇలా అయితే కట్ చేసేయండి. ఖర్చులోకి పావు ఇంచు చాలండి, బ్యాక్ పార్ట్ కదా తక్కువనే ఉంటుంది ఖర్చులోకి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు అయితే చూసుకుందాము. బ్లౌజ్ పొడవు చూసుకునే అంతకన్నా ముందు ఫస్ట్ బ్లౌజ్ అయితే ఉల్టా తీయాలండి. ఇలా బ్లౌజ్ ఉల్టా తీసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ అయితే చూసుకోవాలండి. బ్లౌజ్ హైట్ని బట్టి మన కటింగ్ అయితే ఉంటుంది కదా. ఫస్ట్ ఇలా కింద నడుం నడుం దగ్గర టక్ ఉంటుంది కదా, బ్యాక్ టక్, అక్కడ నుండి ఈ షోల్డర్ పైన కుట్టు వరకు ఒక మార్క్ పెట్టేసుకోవాలండి. పైన హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ పెట్టేసేయాలి ఖర్చులోకి. అయితే వీళ్ళు back part back part half inch పెంచాలి అని చెప్పారండి. అందుకని చెప్పి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే పెడుతున్నాను నేను ఇంత. ఇప్పుడు వచ్చేసి ఫుల్ ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత వచ్చిందో మనకి చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా టేప్ పెట్టేసి కరెక్ట్ ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. ఇక్కడ కూడా ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇచ్చేసుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత నడుం లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఇలా రెండు కుట్లు ఒకే దగ్గర పెట్టేసి ఇలా ఇలా చూసుకుంటే మాత్రం నడుం లూజ్ అయితే వచ్చేస్తుంది. ఇలా మార్క్ పెట్టేసి ఇక్కడ ఇలానే పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఇలా మార్క్ చేసేస్తే మనకి నెక్ హైట్ కూడా వచ్చేస్తుంది, బ్యాక్ నెక్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి త్రీ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచ్ బ్యాక్ టక్స్, ఇంకా మిగతాదేమో ఖర్చుల కోసము. లెవెన్ పాయింట్ త్రీ ఉందండి, ఇక్కడ కూడా లెవెన్ పాయింట్ త్రీ. ఇలా మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేస్తాయి మెజర్మెంట్స్ అనేవి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని స్కేల్ తీసుకొని ఇలా అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే మనకి కరెక్ట్గా అర్థమైపోతుంది ఏ మార్కింగ్స్ వచ్చినాయి ఏ మార్కింగ్స్ రాలేవు అని. ఇలా ఈ లైన్స్ని కూడా ఇలా మార్క్ పెట్టేసుకోవాలండి. ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి ఫస్ట్. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా అర్థమైపోతాయి. ఈ ఈ డబ్బా షేప్లోనే మనకు మార్కింగ్స్ అనేవి వస్తాయి కాబట్టి మనకైతే అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ ఇంకా షోల్డర్ అయితే పెట్టేసుకోవాలి. అవి మార్క్ చేసుకునే అంతకన్నా ముందు చంక కింద కుట్టు ఇక్కడ నుండి ఈ నడుం దగ్గర బ్యాక్ సైడ్ అండి ఇవి తీసుకోవాల్సినవి. ఇలా తీసుకొని మార్క్ చేసేస్తే మనకి పైన మిగిలింది పైన మిగిలింది మాత్రం చంకకు వచ్చేస్తుందండి. నెక్ వచ్చేసి టూ పాయింట్ ఫోర్ అయితే పెడుతున్నానండి, సరిపోతుంది. టూ పాయింట్ ఫోర్ పెట్టేసి కొంచెం ఖర్చులోకి ఇప్పుడు వచ్చేసి షోల్డర్ పైన ఇలా పట్టేసుకొని ఇలా ఇలా పట్టేసుకుంటే మార్కింగ్స్ ఇలా ఇచ్చేసుకోవాలి. కుట్టు దగ్గర ఒక మార్కు, ఇక్కడ సైడ్ ఒక మార్కు ఖర్చుల్లోకి. ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకోవాలండి. ఇది ఫైవ్ పాయింట్ టూ వచ్చింది. ఈ ఫైవ్ పాయింట్ టూ ఇక్కడ ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోవాలి అంతే. ఇప్పుడు ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇక్కడ నెక్ ఎంత వచ్చింది, టూ పాయింట్ వన్ వచ్చింది. రెండు మీద ఒక గీత అయితే ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టేస్తున్నా. మనకప్పుడు నెక్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా ఇలా అయితే లైన్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ చంక ఇది ఉంది కదా, ఈ మార్కింగ్స్ ఎంత వచ్చినాయో చూసుకోవాలి. సిక్స్ పాయింట్ టూ, ఇక్కడ కూడా సిక్స్ పాయింట్ టూ ఇలా ఇచ్చేసుకున్న తర్వాత లైన్స్ అయితే డ్రా చేసుకోవాలండి. ఈ మార్కింగ్స్ని అయితే కలిపేసుకోవాలి. కలుపుకుంటూ ఒక లైన్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇలా ఇక్కడ కూడా ఇలాగే ఒక త్రీ ఇంచెస్ తీసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఈ లైన్ మార్కింగ్స్ని కలుపుకుంటూ మనం అయితే చంక రౌండ్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇలా ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి పర్ఫెక్ట్ వస్తుందండి. ఇలా ఈజీ మెథడ్, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఈజీ మెథడ్ అయితే ఇలా వచ్చిందండి. ఇప్పుడైతే చెస్ట్ చూసుకుందాము. చెస్ట్ ఎలా కొలుచుకోవాలి అంటే ఇక్కడ ఫ్రంట్ హుక్ దగ్గర నుండి ఈ చంక కింద కుట్టు వరకు అయితే తీసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలండి. అయితే వీళ్ళకి చెస్ట్ ఇంకా నడుం లూజు సేమ్ ఉన్నాయండి. నడుం లూజ్ వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ కదా, కరెక్ట్ ఉందండి, ఏం ఎక్కువ తక్కువ కూడా లేదు కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. ఒకసారి నెక్ అయితే కొలుచుకుందామండి, కరెక్ట్ వచ్చిందా లేదు అని. నెక్ ఎలా కొలుచుకోవాలి అంటే ఇలా పెట్టేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ చూస్తే మాత్రం అర్థం అవ్వదండి. ఇలా మార్క్ పెట్టేసుకొని చెక్. ఇప్పుడు ఇక్కడ ఇలా పెట్టేసి ఈ లైన్ పక్క నుండి మనం ఖర్చులోకి పావించి తీసుకుంటాం కదా, ఆ పావించి అయితే ఇలా పెట్టుకుంటూ పావించు ఏదైతుందో అలా పెట్టుకుంటూ వచ్చేసి మనకి కరెక్ట్ వచ్చిందండి. మనం నెక్కుకి ఖర్చు కుట్ల కుట్టేయడానికి పడతాం కదా, అది జస్ట్ పావించే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు అసలు. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను ఇలా.
ఇలా జాగ్రత్త మార్కింగ్ పైనే ఇలా కట్ చేసుకుంటూ అయితే వెళ్ళాలండి. ఇలా ఇక్కడ కూడా సేమ్ అలానే ఇలా కట్ చేసిన తర్వాత ఈ నెక్ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకుంటే మనకి కుట్టేటప్పుడు యూజ్ అవుతాయండి, చెప్తాను అవి. ఇప్పుడు వచ్చేసి చంక సైడ్ మార్కింగ్స్ పైన ఉండి జాగ్రత్తగా అయితే కట్ చేయాలి. అలా కట్ చేస్తే మనకి ఎక్కువ తక్కువలు రాకుండా బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడైతే hands అండి, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ పైన అయితే పెట్టేసుకోవాలి క్లాత్ని. ఫస్ట్ ఓపెన్స్ ఉన్నాయి, తర్వాత క్లోజ్ చేసినవి ఉన్నాయండి. ఇలా పెట్టేసి ఇలా ఎల్ స్కేల్ తీసుకున్నాం అనుకోండి, మనకి హెచ్చు తగ్గు లేకుండా ఈక్వల్గా వచ్చేస్తుంది క్లాత్ అనేది. ఇలా చూసుకోవాలి, కింద కింద ఉన్న క్లాత్ మనకి ఎక్కడి వరకు ఉంది అని చూసుకుంటే మనకి హ్యాండ్కి అతుకులు పడకుండా ఉంటాయి. ఎంత ఉందో అంత పెట్టేసాం అనుకోండి, అతుకులు పడ పడతాయి కదా, బాగుండదు. ఇలా ఇలా గీసిన తర్వాత ఇలా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత వీళ్ళు ఏం చెప్పారంటే స్మాల్ పఫ్ పెట్టమన్నారు. ఇవే హ్యాండ్స్కి, కాకపోతే పైన రాసి బుట్ట హ్యాండ్ అంటాం కదా, అవే కానీ చిన్న చేతులు. ఇలా హ్యాండ్ లూజ్ అయితే ఇలా తీసుకొని ఇలా పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసిన తర్వాత హ్యాండ్ హైట్ ఇలా పెట్టేసుకొని ఇలా అయితే చూసుకోవాలి. హ్యాండ్ హైట్ ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకి ఇక్కడ హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఫైవ్ పాయింట్ సెవెన్ అంటే ఫైవ్ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఇలా చూసేసుకోవాలి. టూ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి. చంకా డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్. మన హ్యాండ్ హైట్ని బట్టి ఉంటుందండి డౌన్ పెట్టడము. ఇలా ఇలా పెట్టిన తర్వాత షోల్డర్ పైన వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఇంకా వీళ్ళకి చంక రౌండ్ ఎంత ఉందో చూసుకుందాము. ఇక్కడ షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి ఇక్కడ ఈ కుట్టు దగ్గర నుండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడ వరకు సెవెన్ పాయింట్ త్రీ సెవెన్ పాయింట్ త్రీ ఉందండి. ఇక్కడ కూడా అంతే మార్క్ పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెడితే ఏంటంటే మనకి పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇవన్నీ అవసరమా ఇవన్నీ అనుకుంటే కాదు, ఇలా చేస్తే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా. ఇలా నెక్ అయితే ఇలా ఈ గీత ఉంది కదా, దాన్ని కొంచెం కిందకి ఇలా ఇచ్చేసిన తర్వాత ఇటు నుండి ఇలా అండి, ఇలా ఇచ్చేసి ఏంటంటే మనకి హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళు పఫ్ పెట్టమన్నారు కదా, పఫ్కి ఒక టూ ఇంచెస్, విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, హైట్ వచ్చేసి టూ ఇంచెస్ పెడుతున్నా. ఇలా టూ టూ ఇంచెస్ అయితే సరిపోతుందండి. మనకు ఎక్కువ కావాలనుకుంటే కూడా మనం ఎక్కువ పెట్టేసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ అలా. ఇంకా వాళ్ళ ఇష్టం మెయిన్ కదా మనకి కుట్టే వాళ్ళకి. అంత ఇలా తీసేసుకున్నా అండి. ఇప్పుడైతే ఇలా అయితే కటింగ్ చేసేసుకోవాలి. ఇలా జాగ్రత్తగా కటింగ్ అనేది చేసేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా సైడ్కి ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకి చంక పిలకలు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం పఫ్ ఎక్కడి వరకు మార్క్ చేసాం, ఇక్కడ వరకు కదా, ఇక్కడైతే ఒక టక్ ఇచ్చేస్తున్నాను. ఇలా ఇలా ఇచ్చేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాము. ఇలా ఓపెన్స్ మన సైడ్ పెట్టేసుకోవాలండి. ఇలా ఓపెన్స్ మన సైడ్ పెట్టేసి ఇలా బ్యాక్ పార్ట్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఫ్రంట్ ఈ క్లాత్ పైన ఇలా వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒకసారి చెక్ చేసుకుందామండి. క్రాస్ కటింగ్ క్రాసేనండి, ఫుల్ క్రాస్లో ఉంది. అయితే ఇలా తీసేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే మనం మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇలా ఇలా ఇక్కడ కూడా సేమ్ ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా స్కేల్తో అయితే ఇచ్చేసుకున్నాం అనుకోండి, మనకి కొలతలో ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్ కరెక్ట్ మెజర్మెంట్ వస్తాయండి. చేతితోని అలా గీసేసాం అనుకోండి కొంచెం అటు ఇటు అవుతాయి కదా, కొంచెం సీనియర్స్ అయితే పర్లేదు కానీ కొత్త నేర్చుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఒక మార్క్, ఇక్కడ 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 ఇచ్చేసుకుంటే ఇక్కడ మళ్ళీ మనం షోల్డర్ జాయింటింగ్కి ఇలా తీసేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా అయిపోతుంది అండి. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మనకైతే ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఇలా ఇచ్చేసి ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకొని ఇలా ఇలా ఇచ్చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనము క్రాస్ పట్టి సైడ్ ఇలా ఇలా అయితే గీసేసుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా ఉంటుందండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్, మధ్యలో టూ టూ ఇంచెస్ కింద సైడ్. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ మార్కింగ్ అండి. వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటారంట బ్లౌజు, మరి నాకెందుకు ఇచ్చారో తెలీదు. ఆమెని ఎప్పుడు చూసినా కానీ కొంచెం చెస్ట్ అనేది జారిపోయినట్టు ఉంటుందండి. అంటే మా ఇంటి ముందర నుండే వెళ్తారు కదా రేషన్కి దానికి కూడా, అంటే అప్పుడప్పుడు కనిపిస్తారనమాట తనే ఇట్లా. ఇలా షోల్డర్స్ బాగా జారుతూ ఉంటాయి ఇవి బ్లౌజ్కి, అందుకని ఇలా హుక్స్ పెట్టేసుకొని ఫస్ట్ది లాస్ట్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఇలా పెట్టేసి ఈ కాజాపట్టి సైడ్ ఏమో ఇటు వెళ్ళిపోయింది నెక్, హుక్స్ సైడ్ ఏమో చిన్నగా వచ్చింది, అలా ఉన్న ఉంటుంది అన్నమాట. ఇలా ఇది వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి neck front five and half. ఇలా ఇలా రౌండ్ ఇచ్చేసుకుంటే మనకి ఫ్రంట్ అనేది బాగా వస్తుంది నీట్గా. ఇలా ఇలా కట్ చేసేసుకుంటే మనకి బాగుంటుంది నీట్గా. ఇలా షోల్డర్ పైన కూడా మార్కింగ్ ఎక్కడ ఉంటే మార్కింగ్ పైన ఉండే కట్ చేయాలి, ఈక్వల్గా రావాలి మార్కింగ్ కూడా. అటు కొంచెం ఇటు కొంచెం వస్తే మనకి కరెక్ట్ వచ్చేస్తుంది. క్లాత్ హెచ్చు తగ్గులు రాకుండా మనకి నీట్గా అయితే ఉంటుందండి. ఫ్రంట్లో ఇక్కడ ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. స్కేల్ తీసుకొని ఒక గీత అయితే ఇలా ఇచ్చేసుకుందాము. ఇలా బ్యాక్ పార్ట్ తీసుకు బ్యాక్ పార్ట్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ కన్నా వన్ ఇంచు తగ్గించి తీసుకుంటే మనకి ఫ్రంట్ క్రాస్ పట్టి అయితే కరెక్ట్ వచ్చేస్తుందండి, సరిపోతుంది. ఇలా పావుదొక నాలుగు ఇంచులు ఇలా తీసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ని అయితే రౌండ్ షేప్లో మనకి రౌండ్గా రావాలండి. ఇక్కడ ఇలా ఇలా తీసుకుంటే కంప్లీటెడ్ అండి. క్రాస్ పట్టి కూడా కంప్లీట్ అయింది. ఇలా పెట్టి చూడండి రౌండ్ మనకి ఇక్కడ మనకి రౌండ్ షేప్లో ఉంటుంది చెస్ట్ అనేది, అందుకని ఈ మార్కింగ్స్ కూడా కాస్త అలానే ఉండాలండి. అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా ఇలా తీసుకున్న తర్వాత మన క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇంకొకటి క్రాస్ పట్టి అనేది అక్కడ రావట్లేదు, ఇక్కడ తీసేసుకుందాం. ఇలా ఇలా సమానంగా కట్ చేయాలండి. ఇలా స్టిచ్చింగ్ అయితే లైవ్లో చూపిస్తానండి, లైవ్ పెడతాను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కంప్లీట్ అయిందండి. ఈ మిగిలిన క్లాత్లో పట్టి ఇంకా హ్యాండ్స్కి అతుకులు ఉంటాయి కదా, ఇలా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు చాలండి. బ్యాక్ పార్ట్ పట్టి హెమ్మింగ్ పట్టి అనేది వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇందులో ఇంకా మనకి హ్యాండ్స్కి అతుకులు ఇవి వచ్చేస్తాయి. ఇలా ఈ ముక్క అయితే మిగిలింది, ఎవరికన్నా క్రాస్ పట్టికి దానికి యూజ్ అవుతుంది నాకు. ఇలానే పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఇంతే అండి. కటింగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.